deputy cm ఎవరు? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో అందరి నోటా ఒకటే ప్రశ్న, ఏపీకి deputy cm ఎవరని. ముఖ్యమంత్రి పదవి కన్నా ఈ పదవికి ఎక్కువ ప్రాధాన్యత సంతరించుకుంది. ఇప్పటికే కేంద్రంలో మూడోసారి మోడీ కేబినెట్ స్థానాల ప్రమాణ స్వీకారం, వాటి శాఖల పదవులు భర్తీ అయ్యాయి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేశ పరిపాలనపై దృష్టి పెడుతూ మోడీ జెట్ స్పీడ్తో దూసుకుపోతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా సార్వత్రిక ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఘన విజయం సాధించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వ ఏర్పాటు ఇంకా కాలేదు. ఈ నెల పన్నెండున కేసరపల్లి వేదికగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు ప్రభుత్వ కేబినెట్ మంత్రులుగా ఎవరిని తీసుకోవాలనే చర్చలు నడుస్తున్నాయి. ఈ క్రమంలో రాష్ట్రంలోని చాలా మంది కీలక నేతలు మంత్రి పదవులు ఆశిస్తున్నట్టుగా సమాచారం. కానీ పార్టీలో కష్టపడ్డ వారికే మంత్రివర్గంలో ప్రాధాన్యత ఉంటుందని, అది కూడా సామాజిక వర్గాలు, కూటమి నేతలను అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని మంత్రివర్గం కూర్పు ఎప్పట్లానే ఈసారి ఉండబోతోంది. ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో జనసేన పార్టీ ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాలు, రెండు లోక్సభ స్థానాలు అన్నింటినీ గెలుచుకుని వంద శాతం స్ట్రైక్ రేట్ను సాధించి కీలకంగా వ్యవహరించింది. వారు చేసిన కృషికి ఫలితంగా దాదాపు మూడు లేదా నాలుగు మంత్రి పదవులు వీరికి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా మ్యాన్ ఆఫ్ the A P పొలిటీషియన్గా నిలిచిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి కీలకమైన deputy cm పదవి దక్కబోతోందనే వార్తలు కూడా జోరుగా గత కొన్ని రోజులుగా మొదలయ్యాయి. దీనిపై టీడీపీ, జనసేన వర్గాల్లోనూ చర్చ జరుగుతోంది. ఒకవైపు చేతిలో పలు సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న పవన్, మరోవైపు ప్రజలకు ఇచ్చిన హామీలతో పవన్ కొత్తగా కొలువుదీరే మంత్రివర్గంలో చేరాలా వద్దా అనే సందిగ్ధ స్థితిలో ఉన్నారు. అయితే తాజాగా ఆయన జాతీయ మీడియాకి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో దీనిపై కొద్దిగా క్లారిటీ ఇచ్చారు. తన ఆంధ్రప్రదేశ్ నూతన ప్రభుత్వంలో చేరేందుకు సుముఖతను వ్యక్తం చేస్తున్నట్టు చెప్పారు. ఆ తర్వాత కొద్దిసేపటికే ఆ ఛానల్ స్క్రోలింగ్ లో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పదవిని జనసేనాని ఆశిస్తున్నట్టుగా వచ్చింది. పవన్ కు దాదాపుగా deputy cm పదవి ఖరారైనట్టు టీడీపీ రాజకీయ వర్గాల్లో టాక్ నడుస్తోంది. పవన్ కు కీలకమైన శాఖలు ఇవ్వాలని చంద్రబాబు నిర్ణయించినట్టు తెలుస్తోంది. గతంలో ఇరువురు నేతలిద్దరూ పదే పదే చాలాసార్లు రాష్ట్రంలో జరిగిన దాడులు, దౌర్జన్యాలు సామాన్య ప్రజలకి వారి శాంతి భద్రతలకు విఘాతం కలిగిందని, అలాగే వైసీపీ ప్రభుత్వం స్థానిక సంస్థలు, పంచాయతీలకు సరిగ్గా నిధులు కూడా కేటాయించలేదని చెప్పారు. దీంతో హోంశాఖ, గ్రామీణాభివృద్ధి శాఖలు కూడా పవన్ కళ్యాణ్కి ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టు టీడీపీ, జనసేన వర్గాల్లో టాక్ నడుస్తోంది. కొందరు ఈ అంశాన్ని ప్రస్తావిస్తూ ట్వీట్ చేస్తూ పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి కాబోతున్నారని, ప్రమాణ స్వీకారానికి తాము కూడా వెళ్తామని జన సైనికులు జోరుగా చర్చించుకుంటున్నారు. అయితే దీనిపై మరికొన్ని గంటల్లో అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.